మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశమును మీతో పంచుకోవాలి అని ఆశపడుతున్నాను. ఏంటా ప్రాముఖ్యమైన అంశము అని అంటే, మరి ప్రకటన గ్రంథంలో మనం గమనిస్తే సూర్యుణ్ణి ధరించినటువంటి ఆ స్త్రీ ఎవరు అనే మాట మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అసలు ఆ స్త్రీ ఎవరు అనే ప్రస్తావనను మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈరోజు పరిశీలన చేద్దాం. దయచేసి గమనించండి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము మొదటి నుంచి 6 వచనాలు. ప్రకటన 12 మొదటి నుంచి 6 వచనాలు.
అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేదనగా సూర్యుని ధరించుకొనిన ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి 7 తలలును 10 కొమ్ములును ఉండెను. దాని తలల మీద 7 కిరీటములుండెను. దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగము నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలెనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. సమస్త జనములను ఇనుపదండముతో ఏలనయ్యున్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునొద్దకును కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషింపవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉంచెను.
చాలండి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాలు కూడా మనం గమనిస్తే కనుక ఇక్కడ ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ స్త్రీ ఎవరికి సాదృశ్యంగా ఉందనంటే ఇశ్రాయేలు ప్రజలకు సాదృశ్యంగా ఉన్నట్టుగా మనం గమనిస్తాము. ఇంకా ఇక్కడ కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి. చంద్రుడు, సూర్యుడు, మరి ఘట సర్పము, అదే విధముగా మరి ప్రభువు అంటే ప్రభువు ఇనుప దండముతో వచ్చినటువంటి ఆ సందర్భం అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరో మాట చూద్దాం, దయచేసి గమనించండి. యెషయా 54 అధ్యాయము మొదటి వచనం. యెషయా 54 మొదటి వచనం.
గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడని దాన జయకీర్తన నెత్తి ఆనందపడుము. సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చాలండి. ఇదే యెషయా 54 అధ్యాయం 5వ వచనం కూడా చదవండి.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయై ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
చాలండి. యెషయా 54 అధ్యాయం మొదటి వచనము, అదేవిధంగా యెషయా 54 అధ్యాయం 5వ వచనం కూడా మనం గమనిస్తే కనుక ఈ రెండు వచనాలు ఇశ్రాయేలు జాతికి సాదృశ్యంగా ఇశ్రాయేలు జాతిని పోలినట్టుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అసలు ఈ స్త్రీ ఎవరు, చంద్రుడు ఎవరు, ఆ నక్షత్రాలు ఎవరు అనేటి ఒక్కొక్క అంశము మరి ఉంది. దాని విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. దయచేసి గమనించండి. అక్కడ ఆ స్త్రీ విషయంలో స్త్రీ దగ్గర స్త్రీ పాదముల కింద ఏమని ఉంది అని రాయబడింది అని అంటే చంద్రుడు ఉన్నట్టుగా రాయబడింది. ఈ చంద్రుడిని మనం గమనిస్తే చంద్రుడు ఎప్పుడైనా సరే తనకు తానుగా స్వయం ప్రకాశితమైన వ్యక్తి కానే కాదు. అంటే స్వయంగా తనకు తాను ప్రకాశించలేడు. చంద్రుడు ప్రకాశించాలి అంటే ఖచ్చితంగా తన చుట్టూ ఉన్నటువంటి నక్షత్రాల సపోర్ట్ కావాలి. ఆ నక్షత్రాలు వెలుగుగా ఉంటేనే వాటి సపోర్ట్ తోటి ఈ చంద్రుడు కూడా ప్రకాశించగలుగుతాడు. స్త్రీ పాదముల కింద ఉన్నటువంటి ఆ చంద్రుడు ఎవరో కాదు, క్రీస్తు విరోధి అనే మాట మనం ఇక్కడ గమనించాలి. ఈ క్రీస్తు విరోధి మరి తనకంటూ తాను సొంతంగా ఏ అధికారం అనేది క్రీస్తు విరోధికి ఉండదు. కానీ దేవుడిచ్చినటువంటి ఆ కొంత అధికారాన్ని బట్టే వాడు అధికారము అనేది చెలాయిస్తూ ఉంటాడు, పెత్తనం అనేది చెలాయిస్తూ ఉంటాడు. వాడు 3.5 సంవత్సరాలు మరి అధికారాన్ని కలిగిన వాడుగా ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలు మరి శ్రమల కాలంలో ఎవరైతే ఈ అధికారి ఉన్నారో, దేవునికి విరోధిగా ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడో, ఈయన పరిపాలనలోనే వారందరూ ఉంటారనే విషయాన్ని మనం గమనించాలి. మరో అంశాన్ని కనుక మనం గమనిస్తే అక్కడ 11 నక్షత్రములు అనే మాట రాయబడింది. ఆ మాట దయచేసి చూద్దాం, చూడండి ఒకసారి. ఆదికాండం 37వ అధ్యాయము 9వ వచనం. ఆదికాండము 37వ అధ్యాయము 9వ వచనము.
అతడు ఇంకొక కల కని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరియొక కల కంటిని, అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములను నాకు సాష్టాంగపడెనని చెప్పెను.
చాలండి. ఆదికాండం 37వ అధ్యాయం 9వ వచనంలో ఇక్కడ రాయబడి ఉన్నట్టుగా మనం గమనిస్తే ఈ 12 నక్షత్రాలు అనేటివి ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క 12 గోత్రాలకు సాదృశ్యంగా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ యోసేపు చెప్తాడు తన తండ్రితో మరి తన అన్నదమ్ములతో అందరితో చెప్పిన మాట ఏంటిదనంటే, సూర్యచంద్రులు అనగా తల్లిదండ్రులు, తర్వాత నక్షత్రాలు అనగా వారి అన్నదమ్ములు, అనగా ఆ గోత్ర ప్రజలందరూ కూడా మరి తనకు సాష్టాంగ పడతారని చెప్పి ఆ మాట చెప్పినట్టుగా మనం ఇక్కడ గమనిస్తాము. ఈ మాటలను బట్టి, ఇక్కడ రాయబడి ఉన్నటువంటి ఈ సందర్భాన్ని బట్టి ఈ మాటలు ఇశ్రాయేలు జాతికి సంబంధించినవే అనే విషయము మనం అర్థం చేసుకోవాలి. ఇంకా కొంతమంది ఏం చెప్తారనంటే ఈ 12 నక్షత్రాలను 12 మంది శిష్యులుగా మరి కొంతమంది చెప్తా ఉంటారు. 12 నక్షత్రాలను 12 మంది అపోస్తలులుగా వాళ్ళు చెప్తారు. మరి ఈ సూర్యుడు ఎవరు అనంటే ఆయన ప్రభువైన క్రీస్తు అనే మాటను చెప్తారు. దీనికి సంబంధించి ఇంకో మాట మనం రెఫరెన్స్ చూద్దాం, దయచేసి చూడండి. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. మలాకీ 4వ అధ్యాయము 2వ వచనము.
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు.
చాలండి. మలాకి 4వ అధ్యాయము 2వ వచనం ప్రకారము ఆ సూర్యుడు ఎవరో కాదు, యేసయ్యనే అని ఇంకా కొందరి వాదనగా మనం ఇక్కడ గమనిస్తాము. యేసు ప్రభు గురించి ఇక్కడ మలాకి 4వ అధ్యాయం 2వ వచనంలో రాయబడిన మాట, ఆయన నీతి సూర్యుడు అనే మాట మనం రాయబడినట్టుగా గమనిస్తాము. ఇంకో మాట అక్కడ రాయబడిన మాట, మరి అంతేకాకుండా ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుతుంది అనే విషయాన్ని మనకు అక్కడ గమనిస్తూ ఉంటాం ప్రకటన గ్రంథంలో. ఈ ప్రసవ వేదన అనగా 7 ఏళ్ల శ్రమల కాలములో ఇశ్రాయేలు ప్రజలు పడబోయేటటువంటి ఆ శ్రమనే ప్రసవ వేదనగా మరి అక్కడ భక్తులు వాళ్ళు రాసినట్టుగా మనం గమనిస్తాం. యోహాన్ రాసినట్టుగా మనము గమనిస్తాము. ఈ మాట చూడండి ఒకసారి, ప్రకటన 6వ అధ్యాయము 3 నుంచి, క్షమించాలి, 13 నుంచి 16 వచనాలు. ప్రకటన 6వ అధ్యాయము 13 నుంచి 16 వచనాలు.
పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి ఆ కాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలనై తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పించెను. భూరాజులను ఘనులను సహస్రాధిపతులను ధనికులను బలిష్ఠులను ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండల సందులలోను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడి అని పర్వతములతోను బండలతోను చెప్పుచున్నారు.
చాలండి. ప్రకటన 6వ అధ్యాయం 13 నుంచి 16 వచనాల్లో కూడా ఇక్కడ రాయబడిన మాట, ఇశ్రాయేలు ప్రజలు రాబో కాలంలో వాళ్ళు ఎదుర్కోబోయేటటువంటి ఆ శ్రమలను గురించి మనకిక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నది. వారు ఎటువంటి భయంకరమైన శ్రమలు 7 ఏళ్ల కాలంలో ఎంత భయంకరమైన శ్రమలను అనుభవిస్తారో ఆ శ్రమలను మరి స్త్రీ యొక్క పురిటి నొప్పులతో పోలికగా మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం. ఇంకో మాట చూద్దాం, దయచేసి గమనించండి. దానియేలు 12వ అధ్యాయము మొదటి వచనము. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనము.
ఆ కాలమందు నీ జనుల పక్షమున నిల్చునట్టి మహా అధిపతియగు మిఖాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికిని కలుగనంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించుకొందురు.
చాలండి. దానియేలు 12వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉన్నట్టుగా ఇశ్రాయేలు ప్రజలు ప్రసవ వేదన, ఒక స్త్రీ ప్రసవ వేదన పడితే ఎంత భయంకరమైన పరిస్థితి ఆమెకు ఉంటుందో, మరి అటువంటి శ్రమలనే, మహాశ్రమలనే ఇశ్రాయేలు ప్రజలు ఎదుర్కోబోతున్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఆ శ్రమల గుండా వెళ్లాల్సి ఉంటుందనే విషయము ఇక్కడ మనకు అర్థమవుతా ఉన్నది. దానియేలు గ్రంథము 12వ అధ్యాయంలో మొదటి వచనంలో అక్కడ దానియేలు రాస్తా ఉన్నాడు. మరో మాట చూద్దాం, దయచేసి గమనించండి. యిర్మీయా రాసిన గ్రంథము 30వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు. యిర్మీయా రాసిన గ్రంథము 30వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు.
అయ్యో, ఎంత భయంకరమైన దినము! అట్టి దినము మరి ఒకటి రాదు. అది యాకోబు సంతతి వారికి ఆపద తెచ్చు దినము. అయినను వారు దానిలో పడకుండా రక్షింపబడుదురు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకున్న కాడి నీ మెడ నుండకుండా ఆ దినమున నేను దాని విరిచి నీ కట్లను తెంపెదను. ఇకను అన్యులు యాకోబు సంతతి వారి చేత దాస్యము చేయించుకొనరు గాని వారు తమ దేవుడైన యెహోవానగు నేను వారి మీద రాజుగా నియమించు దావీదును సేవించుదురు.
చాలండి. యిర్మీయా రాసిన గ్రంథము 30వ అధ్యాయము 7 నుంచి 9 వచనాల్లో కూడా అక్కడ యాకోబు సంతతి అనే మాట మనం గమనిస్తూ ఉంటాం. ఈ యాకోబు సంతతి ఎవరో కాదు, ఇశ్రాయేలు ప్రజలే. భవిష్యత్తులో వారు ఎదుర్కోబోయేటటువంటి ఒక భయంకరమైన పరిస్థితిని గురించి అక్కడ భక్తుడు రాస్తా ఉన్నాడు. ఇదే మనకు యిర్మీయా గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఇంకో మాట మనం గమనిస్తే అక్కడ మగ శిశువు అనే మాటను కూడా మనం గమనిస్తాము. ఆ మగ శిశువు ఎవరో కాదు, యేసు క్రీస్తు ప్రభువారే ఆ మగ శిశువు అనే మాట కూడా మనం గమనిస్తాము. దయచేసి చూడండి, ఆ మాట కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే చూస్తాము. దయచేసి చూడండి, రోమా రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనము. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనమును మనం గమనిస్తే గనక అక్కడ మనకు చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది ఆ మాట. దయచేసి చదవండి, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనము.
పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడైయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
చాలండి, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో అక్కడ మనం గమనిస్తే గనక క్రీస్తు శరీరమును బట్టి వీరిలో పుట్టెను అనే మాట అక్కడ రాయబడి ఉంటుంది. ఆ శిశువు ఎవరో కాదు, ఇశ్రాయేలు ప్రజలలో నుంచి వచ్చినటువంటి ఆ శిశువు యేసు క్రీస్తు ప్రభువే అనే విషయము మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇక్కడ ఇంకో విషయం మనం గమనిస్తే గనక ఈ స్త్రీకి ఈ శిశువే కాకుండా మరొక సంతానం కూడా ఉంటుంది. మరొక సంతానం కూడా ఉంటుంది. ఆ మరొక సంతానము ఎవరు, ఎంతమంది అనంటే ఆ మరొక సంతానమే 1,44,000 మందిగా మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనము గమనిస్తూ ఉంటాము. ఈ 1,44,000 మంది మీదకే మరి సాతానుడు యుద్ధము చేయడానికి వచ్చినట్టుగా మనం అక్కడ గమనిస్తాం. దయచేసి చూడండి, ఆ మాట కూడా చూద్దాము. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 17వ వచనము. ప్రకటన 12వ అధ్యాయము 17వ వచనములో ఈ మాట మనకు చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది.
అందుచేత ఆ ఘటసర్పము ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెడలి సముద్ర తీరము నిలిచెను.
చాలండి. ఇక్కడ శేషించినటువంటి ఆ జనాభా అని రాయబడింది, శేషించిన ఆ జనులు అని రాయబడింది. వారెవరో కాదు, ఆ స్త్రీ యొక్క మరొక సంతానము. ఆ మరొక సంతానమే మిగిలినటువంటి 1,44,000 మంది. వీరందరితో యుద్ధము చేయడానికి సాతానుడు అనగా ఆ ఘట సర్పము వచ్చినట్టుగా మనం గమనిస్తాము. మరో అంశాన్ని మనం అక్కడ గమనిస్తే ఇక్కడ సమస్త జనములను ఇనుప దండముతో కొట్టును అనగా సమస్త జనములను మరి ఇనుప దండముతో ఏలనయున్న ఆ శిశువు అనే మాట రాయబడి ఉంది. ఆ శిశువు ఎవరు అనంటే యేసు క్రీస్తు ప్రభువే. సమస్త ప్రజలను మరి ఇనుప దండముతో మరి ఏలనైనటువంటి ఆ దేవుడు, సృష్టికర్త అయినటువంటి ప్రభువే అనే మాట. ఆ మాట కూడా మనం బైబిల్లోనే చూద్దాం. దయచేసి చూడండి, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 15, 16 వచనాలు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 15, 16 వచనాలు.
జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది. ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్ష్ణమైన ఉగ్రత అను మద్యపు తొట్టి త్రొక్కును. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది.
చాలండి. ప్రకటన 19వ అధ్యాయం 15, 16 వచనాల్లో కూడా మరి ఆ దండమును పట్టుకొని ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరో కాదు, యేసు క్రీస్తు ప్రభువే అనే విషయము మనకిక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. చివరిగా ఇంకొక మాట మనం గమనిస్తే కనుక అక్కడ ఆ స్త్రీ కొంతకాలము దాగుకున్నట్టుగా కూడా మనం గమనిస్తాం. కొంతకాలము ఆమె పోషించబడాలి, ఆమె దాగుకుంటది అనే విషయాన్ని కూడా మన దగ్గర రాయబడి ఉంది. ఆ మాట కూడా చూద్దాము. యెషయా రాసిన గ్రంథము 26వ అధ్యాయము 20, 21 వచనాలు. యెషయా 26, 20, 21 వచనాలు.
నా జనమా, ఇదిగో వారి దోషమును బట్టి భూనివాసులను శిక్షించుటకు యెహోవా తన నివాసములో నుండి వెడలి వచ్చుచున్నాడు. భూమి తన మీద చంపబడిన వారిని ఇకను కప్పకుండా తాను త్రాగిన రక్తమును బయలుపరచును. నీవు వెళ్ళి నీ అంతఃపురములలో ప్రవేశించుము, నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకొనుము, ఉగ్రత తీరిపోవు వరకు కొంచెము సేపు దాగియుండుము.
చాలండి. ఇక్కడ ఈ దాగి ఉండుము అనే మాట ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నారంటే ఇశ్రాయేలు ప్రజల గురించే మరి ఆ మాట మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే వాళ్ళు ఎదుర్కోబోయేటటువంటి మరి సమస్యలు, ఆ కఠినమైన శ్రమల గుండా వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి, వెళ్ళాల్సి ఉంది కాబట్టి వాళ్ళు దాగి ఉంటే మంచిది అని యెషయా 26వ అధ్యాయము 20, 21 వచనాల్లో మనం అక్కడ గమనిస్తూ ఉంటాము. ఈ స్త్రీ మరి చంద్రుణ్ణి అక్కడ తన కాళ్ళ కింద చంద్రుడు ఉన్నట్టుగా మనం గమనిస్తాము. ఈ చంద్రుడు మరి అపవాదికి మరి గుర్తుగా మనకు కొన్ని సందర్భాల్లో మనకు కనిపిస్తూ ఉన్నాడు. తర్వాత ఆ స్త్రీ ధరించినటువంటి ఆ 12 నక్షత్రాలు ఏవనగా ఇశ్రాయేలు జనాంగమునకు, ఇశ్రాయేలు 12 గోత్రాలకు సాదృశ్యంగా మనం అక్కడ గమనిస్తూ ఉన్నాము. ఆ స్త్రీకి పుట్టినటువంటి మరి శిశువు ఎవరు అనంటే ఆ ఇశ్రాయేలు 12 గోత్రములో నుంచి వచ్చినటువంటి యూదా గోత్రపు కొదమ సింహమైన యేసుక్రీస్తు ప్రభువారే అనే విషయము మనకిక్కడ అర్థమవుతా ఉన్నది. తర్వాత ఇనుప దండముతో తన ప్రజలను ఏలనై ఉన్న ఆ వ్యక్తి ఎవరు అనగా యేసుక్రీస్తు ప్రభువారే అనే విషయాన్ని ఈ ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టముగా మరి భక్తుడు రాసి పెట్టినట్టుగా మనం గమనిస్తాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవెవరివైనా సరే ఈ మాటలు మీకు అర్థమైనాయని మేము నమ్ముతున్నాము. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్.